Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు గోంగూర చికెన్ ని చేసి చూపిస్తున్నాను. ఈ గోంగూర చికెన్ వైట్ రైస్ బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుంది. కొంతమంది రోటీ పుల్కాలే కూడా తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మనము ఒకేలాగా చికెన్ కర్రీస్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో అందరూ కూడా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కేజీ చికెన్ లో ఉప్పు, పసుపు ఇంకా నిమ్మరసం వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గోంగూర కట్టను బాగా వలిచేసి క్లీన్ చేసుకున్నాను. దాన్ని ఒక పెనంలో వేసుకొని నీళ్లు వేయకుండానే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నామంటే బాగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే మనకు మెత్తబడుతూ ఉంటుంది. నీళ్ళేమీ వేయాల్సిన పని లేదు. ఒకవేళ మనకు మెత్త పడలేదు అనుకుంటే కొద్దిగా నీళ్లు చిలకరించవచ్చు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక ఏలకు వేసుకున్నాను. అలాగే 3 లవంగాలు కూడా వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలుగా నిలువు కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ తొందరగా బయటకు వచ్చేసి తొందరగా కలర్ మారుతాయి. పచ్చివాసన లేకుండా ఇలా వచ్చేంత వరకు వేయించేసుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. మంచిగా స్మెల్ వస్తుంది. కొద్దిగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా వేసాను. ఇలాగే ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని టమాటాలు మొత్తం కూడా బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేస్తున్నాను. మరి గట్టిగా ఉన్నట్లు ఉంటే పావు కప్పు వరకు నీళ్లు వేసేసుకొని ఇక్కడ బాగా పేస్ట్ లాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా వచ్చేంత వరకు ఉడికించేస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ని ఇందులో వేస్తున్నాను. చికెన్ ని ఒక గంట సేపు మ్యారినేట్ చేసామంటే చికెన్ అనేది చాలా సాఫ్ట్ గా ఉడుకుతుంది, చాలా జ్యూసీగా అనిపిస్తుంది. టైం లేదు అనుకున్నప్పుడు కనీసం 30 నిమిషాలైనా మనము మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ ని. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళేమీ వేయలేదు.
చికెన్ లో ఉన్న వాటర్ తోనే బాగా ఉడికిపోతుంది చికెన్ అనేది. ఒకవేళ ఉడకలేదు అనుకునేటైతే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని చికెన్ ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నామంటే చికెన్ సాఫ్ట్ గా ఉందా లేదా అనేసి తెలుస్తుంది. చికెన్ బాగా ఉడికిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్ ను ఇందులో వేస్తున్నాను. హాఫ్ కప్పు వరకు నీళ్ళను కూడా మిక్సీ జార్లో వేసుకుని బాగా కలిపేసి వేసాను. మనము కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ పల్చగా చేసుకోవాల్సిన పని లేదు. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మొత్తం బాగా కలిపేస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే మనము ఉడికించుకుంటూ ఉండాలి. చూసారు కదా, మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకు ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా, ఇలా వచ్చేటట్టు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత చివరగా మనము పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా గోంగూర చికెన్ ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.